Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ళ గ్రామంలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు పర్యటించారు. ఈ కార్యక్రమంలో కన్నా మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ శంకర్రావు గారు, తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు నాగేశ్వరరావు గారు, సోదరులు ఎన్డీఏ నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కృష్ణదేవరాయలు గారు, వెంకట్రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ చూపించినటువంటి ఆదరణకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో మరి గ్రామం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం. ఒక్కసారి ఆలోచన చేయండి, రెండు వేల పంతొమ్మిది ఒక్క అవకాశం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విధ్వంసం, అరాచకం, అవినీతి తప్ప ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని తప్ప ఏమైనా చేశాడా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. ప్రజల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సంక్షేమ కార్యక్రమాల ముసుగులో ఈ రాష్ట్ర ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుకు తింటున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన నాలుగు మాసాల్లోనే చెప్పాను నేను, ఈయన ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే చాక్లెట్ ఇచ్చి నక్లెస్ ఎత్తుకెళ్ళినటువంటి సామెతగా ఉన్నాయి. తాను ఇచ్చేది పది రూపాయలు, మన దగ్గర నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి కూడా అనేక దఫాలుగా నిత్యావసర వస్తువులు పెరిగినటువంటి మాట, కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినటువంటి పరిస్థితి, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు. అలాగే గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ఆస్తి పన్ను కానీ, చెత్త పన్ను కానీ, ఈ రకంగా అన్నిటి మీద ఐదు వందల శాతం, వెయ్యి శాతం పన్నులు వేసి ప్రజల నడ్డి విరుస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క పన్నుల ద్వారా ప్రజల నడ్డి విరుస్తున్నాడు, ఇంకొక పక్క అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రం మోయలేనంత బరువు అప్పుల ద్వారా తీసుకొచ్చినాడు. ఈ రాష్ట్ర ప్రజలు మోయలేనంతగా పన్నుల భారం వేసినాడు. పైగా తన ప్రచార పిచ్చి ఎంత దూరం వెళ్ళిందంటే మనకిచ్చేటువంటి పట్టాదారు పాసు పుస్తకం మీద కూడా తన ఫోటో ఇస్తున్నాడు, తన తాతగాడి జాగీర్లాగా. మన ఆస్తి మీద ఆయన ఫోటో ఏంటి? అలాగే ఇవాళ కొత్తగా మనం అమ్మినా కొన్నా డాక్యుమెంట్లన్నీ ప్రభుత్వం దగ్గరే ఉంటాయట. మనకేదో పనికి మాలిన ఫోటోస్టాట్ కాపీ ఇస్తాడు. ఆ ఫోటోస్టాట్ కాపీ డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఎవడైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎవడైనా డౌన్లోడ్ చేసుకొని ఈ ఆస్తి నాది అంటే చెప్పుకోవడానికి దిక్కు లేకుండా రెవెన్యూ చట్టాన్ని కూడా మార్చినటువంటి పరిస్థితి. ఇంకెవడైనా పోతే కోర్టులకు అధికారాలు తీసేశారు. గత మూడు మాసాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా సమ్మె చేస్తున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిలో చలనం లేదు. ఎందుకంటే ఈసారి మళ్ళీ కనుక మోసపోయే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని తీసుకొని వస్తే ఎవరి ఆస్తి ఎవరిది కాదు. ఇవాళ ఈ బిల్డింగ్లోకి ఎవడో ఒకడు వచ్చి కూర్చుంటాడు, ఇది నాది అని చెప్పుకోవడానికి దిక్కు కూడా లేనటువంటి పరిస్థితి ఇప్పటికే విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. ఎక్కడైనా మంచి ప్రాపర్టీ ఉంటే కడప నుంచి వెళ్ళి కూర్చుంటున్నారు అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి, ఇది మాది మీరు బయటికి వెళ్ళండి అని చెప్తున్నారు. చెప్పుకోవడానికి దిక్కు కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రం మీద ఒక దొంగల ముఠ పడి ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల ధన మాన ప్రాణాలకి రక్షణ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఈ దొంగల చేతుల్లో నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని ఆయన ఈ రాష్ట్రం కోసం ఎన్నో అవమానాలు భరాయించినటువంటి మాట మనం చూశాం. ఆయన్ని ఈ చెత్త చెత్తగాళ్ళు అంటాను నేను. ఈ చెత్తగాళ్ళు ఆయన అవమానపరిచారు, ఆయన భార్యను అవమానపరిచారు.